హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు బుధవారం మంచి రోజు. రాత్రి ఎనిమిది తర్వాత మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, భూములు కొంటూనే ఉంటారు. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇల్లు స్థలాలు కొనుక్కునే అవకాశం వస్తుంది. చాలామంది ఇల్లు కొనుక్కోవాలని లేదా భూములు కొనుక్కోవాలని ఎంతో ఆశపడుతూ ఉంటారు. కానీ ఎంత కష్టపడినా కొనలేరు. మరి కొంతమంది దగ్గర భూమి ఉంటుంది, కానీ భూమిలో ఇల్లు కట్టుకోలేకపోతూ ఉంటారు. కొంతమంది భూమిని అమ్ముకోవాలని అనుకుంటూ ఉంటారు, కానీ ఎంత ప్రయత్నించినా ఆ స్థలం అమ్ముడుపోదు. ఇలా భూములు ఇల్లు కొనుక్కోవడంలో అమ్ముడు పోవడంలో సమస్యలు ఉన్నాయని బాధపడేవారు బుధవారం రోజు మందార ఆకుతో ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, భూములు ఇల్లు విషయంలో ఉండే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మందార చెట్టు చాలా ప్రత్యేకమైన చెట్టు. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క యొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూలకు కూడా మందార పూలను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోకి వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్ర మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైనా వినియోగిస్తారో వారి కోరికలు భగవంతుడికి తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందార పూల చెట్టును ఇంట్లో పెంచుకుంటే బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళడం వల్ల అంతా శుభమే జరుగుతుంది. చెట్టు అంతా పూలు పూసి మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మనసుకరమైన దోషాలు కూడా మందార చెట్టు తీసుకుంటుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపున ఉండేలాగా పెంచుకుంటే చాలు మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవడం వల్ల స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ఉంటుందని ఒక నమ్మకం ఉంది. మందార పువ్వుకే కాదు, మందార ఆకులకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా భూములు ఇళ్ళ విషయంలో సమస్యలు ఉన్నవారు బుధవారం రోజు మందార ఆకుతో ఇలా పరిహారం చేస్తే చాలు, ఈ సమస్యలు అన్నీ కూడా పోతాయి. భూములు ఇల్లు కొనుక్కునేవారు కొంటూనే ఉంటారు. దానికి సరిపడా ధనం వస్తుంది. మీ జీవితాంతం అద్భుతంగా మారుతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ బుధవారం రోజు మందార ఆకుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు లక్ష్మీదేవి పార్వతీదేవికి పుట్టిన పాప పేరు ఏమిటి, ఆమె వివాహం ఎలా జరిగిందో తెలిపే పురాణ కథను విందాం. ఒకానొకనాడు ఒకప్పుడు లక్ష్మీదేవి మానస వదిలో జలకాలాడుతూ ఉండగా పార్వతీదేవి విష్ణుదేహం ధరించి లక్ష్మి నశించి నవమోహంగా కనిపించేలాగా నారాయణుడి లక్ష్మీదేవి చూసింది. నారాయణుడి వేషంలో ఉన్న పార్వతిని కూడా లక్ష్మీ సౌందర్య మనోహరంగా కనిపించింది. ఇద్దరు సారభిపే చూసుకున్నారు. ఆ చూపుల కలయికలో సరోవరంలో ఒక సర్వకమలం లేచింది. మోహింపజేసిన ఆ ప పని పాప ఉంది. లక్ష్మీనారాయణ దగ్గర చేరి సౌందర్యం చేసింది. అప్పుడు పార్వతీదేవి వగలబడి నవ్వుతూ నేను నారాయణుని కాదు లక్ష్మీనే అని నిజ రూపంతో కనిపించింది. అప్పుడు లక్ష్మీ పార్వతితో దేవి అన్నకు దక్క చెల్లెలివి నారాయణ అని అనిపించుకున్నావులే అన్నది. అందుకు పార్వతీదేవి అప్పుడు విష్ణు మోహిని రూపంలో శివుణ్ణి మాయింపజేసిన దానికి ఇది చెల్లు అనుకో అన్నది. ఇంకొనొక వైపు సర్వకమలంలో ప్రసిద్ధి చూసి లక్ష్మీదేవి పార్వతీదేవి ఇద్దరు కలిసి మురిసిపోయారు. పరమైనటువంటి ప్రేమ పుట్టింది. చేతుల్లోకి తీసుకొని ఆమె పానం. ఇప్పుడు విష్ణువు కూడా వచ్చి తల్లులారా మీరిద్దరూ హంసలా విరుచుకు ఉన్నారు. బిడ్డ పార్వతీ పరంగా జయ, లక్ష్మీ పరంగా శ్రీ కలిసి జయశ్రీగా పేరు పొందింది. ఆమెకు వరుడిగా కూడా శివ కేశవుగా అంశలో ఉన్నాడు అని చెప్పి ఈ స్వర్ణ కమలాన్ని కావేరీ నదిలో ఉంచి రమ్మని వాయుదేవుడికి చెప్పి రాయి. ఆ దేవుడు అలాగే జయశ్రీని కావేరీ నదికి తీసుకొని దర్శన పాత్రనిచ్చి పాలించే చక్రవర్తి సర్వకమలంలో దొరికిన బాలికను పరమ ప్రసాదంగా భావించి పుత్రికగా తీసుకొని నామకరణ మహోత్సవం జరిపిస్తూ ఉండగా ఆకాశవాణి ఆ పాపకు జయశ్రీ అని పేరు పెట్టండి అని పలికింది. చక్రవర్తి కూడా అదే పేరు పెట్టి జయశ్రీ మారువ పనుల్లో అంతటి సౌందర్యవతి సహావతి ఉండదు అనిపించుకుంది. ప్రకృతి సౌందర్యాలతో నిండుగా ఉండి ఆహ్లాదకరంగా ఉండడమే ఇష్టంగా ఉండేది. ఇల్లు ధరించి అదుపులో ఉంచుకుంటూ తిరుగుతూ ఉండేది. ఇంకొక వైపు హరహరనాథులో స్వామి అనే ఒక అబ్బాయి హరిస్తూ ఉన్నాడు. స్వామి కైలాసం వెళ్ళి విఘ్నేశ్వరుడి కుమార్తె అయిన స్వామి కలుసుకుందామని అనుకుంటూ ఉన్నారు. ఒకనాడు స్వామి అలాగే వెళ్ళి విఘ్నేశ్వరుని కుమారస్వామిని కలుసుకొని ఆనందంగా ముచ్చటలాడుతూ ఉండగా మానస సరోవర జల స్నానం చేస్తూ ఉండగా విఘ్నేశ్వరుడు స్వామితో మానస సరోవరణంలో లక్ష్మీ పార్వతుల తేజస్సులతో నీకు రాబోయే దేవిని ఉదయించింది అని అన్నాడు. స్వామికి తలహారం కలిగిన అనుకుంటూ ఉన్నాడు. స్వామి కొంతకాలం అక్కడ గడిపి వెళ్ళిపోతూ ఉన్నాడు. విఘ్నేశ్వరుడు స్వామితో, స్వామి.
మాకంటే పెద్దవాడివై నీవు బ్రహ్మచారిగా ఉండడం బాగేమీ లేదు. స్వతంగా నీకు కళ్యాణం తప్పదు అన్నాడు. తరువాత కుమారస్వామి అయిన విఘ్నేశ్వరుడు కూడా స్వామికి ఘనంగా వీడ్కోలు ఇచ్చాడు. స్వామి నిజ స్వానికి చేరుకున్నాడు. ఒకనాడు స్వామి విరోధంగా పెద్ద పులి మీద జారీ చేస్తూ అరణ్యంలో తిరుగుతూ ఉండగా పులి కదపకుండా చుట్టూ బాణాలు రివ్వు రివ్వున నాటుకున్నాయి. స్వామి బాణాలు వంచిన దిన కోపంగా చూస్తూ కోపంగా చూస్తూ ఉంటూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ వెలుస్తున్న టీవీలాగా నిలిచిపోయి చిరునవ్వుతో విసిరిన జయశ్రీ కనిపించింది. స్వామి గుండెల్లో ఆ చూపులు బాణాల్లాగా గుచ్చుకున్నాయి. స్వామి అంతర్ధానమయ్యాడు. జయశ్రీ స్వామిని గురించి విఘ్నేశ్వరుడి కలలో అదివరకే చెప్పి ఉన్నాడు. జయశ్రీ అతని కోసమే అరణ్యంలో తిరుగుతుందని. నారాయణుడికే ఆ దేహంతో చక్రవర్తి జయశ్రీకి స్వయంగా ఏర్పాటు చేశాడు. రాజులందరూ మారు వేషంలో వచ్చి ఇంద్ర దేవతలు కూడా రాజుల మారువేషంలో స్వామివారు కూడా ఆ యువకుడి రూపంలో వచ్చి పెద్ద నవలి కుక్కను తీసుకొని వెంటబెట్టుకొని వచ్చాడు. ఆ రాజాది రాజులు టీవీ కలకరిస్తూ ఉండగా శబ్ద యువకుడిని అతన్ని పెంపుకుడు కుక్కను ఎగతాళి చేస్తూ ఉన్నారు. స్వామి సింహద్వారానికి అడ్డంగా కూర్చోబెట్టి బదిలీగా ఆ కుక్క మీద కూర్చున్నాడు. ఇంకా పెద్ద పులి రూపంలాగా మారింది. భయంకరంగా గాండ్రించింది. జయశ్రీ స్వామిని గుర్తుపట్టి చెరచెర వచ్చి వరమాల వేసి వచ్చేసింది. స్వామి జయశ్రీని పులి మీద ముందు కూర్చోబెట్టుకుని ఉన్నాడు. దేవతలకు కోపం వచ్చింది. శబరి ఆమెని మీద ఈ గుమ్మడిలాగా విరుచుకుపడి ఆయుధాలను తీశారు. స్వామి తీసి అందరినీ ఎదుర్కొన్నాడు. అతనే తన ప్రయోజ దాటిన దేవతలను చెల్లా చెదురు చేశాడు. నిజ రూపాలతో వస్త్రాలు ఆవిర్భవించారు. స్వామిని ఎట్లాంటి అమ్మో అని తట్టుకోలేకపోయాము కూడా అని పని వెళ్ళిపోయింది. అయితే అప్పుడు స్వామి తన నిజ రూపంలో హరిహర స్వామిగా సాక్షాత్కరించాడు. దేవతలందరూ చేతులు జోడించి తలెత్తి నమస్కారం చేశారు. శరణం స్వామి అన్నారు. స్వామి జై కళ్యాణం దేవత సకల దేవతల మధ్య మహా అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ జయశ్రీతో స్వామి వివాహం చేసుకున్నాడు. ఇవి ఇక విషయంలోనికి వస్తే ఇల్లు భూములు కొనుక్కోవాలని ఆశపడేవారు బుధవారం రోజు రాత్రి ఎనిమిది తర్వాత చక్కగా రెండు మందార ఆకులను తీసుకోండి. ఆ మందార ఆకులు రాత్రిపూట కొయ్యవద్దు, పగటిపూట కోసి దాచిపెట్టుకోండి. ఆ మందార ఆకులను ఒకదానిపైన ఒకటి ఉంచి ఆ రెండు మందార ఆకులను పూజ గదిలో గణపతి ఫోటో ముందు పెట్టండి. ఆ తర్వాత ఆ ఆకుల మీద కొంచెం బెల్లం పెట్టండి. అంటే ఆకుల మీద ఎంత బెల్లం పడితే అంత బెల్లాన్ని పెట్టండి. ఆ తర్వాత బెల్లం మీద కొన్ని ధనియాలను వేయండి. ఒక స్పూన్ అన్ని ధనియాలను వేయండి, సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఆ మందార ఆకును అలా కదపకుండా వదిలివేయండి. కొబ్బరి నూనెతో దీపం వెలిగించి మీ కోరికను దృఢంగా ఆ దేవుడికి చెప్పుకోండి. మాకు ఇల్లు భూములు కొనుక్కునే శక్తి రావాలి, సరిపడా ధనం కావాలి, లేదా ఇల్లు భూములు సెటిల్ అవ్వడం లేదు, సెటిల్ అయ్యేలాగా చూడు స్వామి అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత మందార ఆకును, బెల్లంని, అలా ధనియాలను ఆ దేవుడి ముందు వదిలేసి మీరు ఇక వెళ్ళి పడుకోండి. మరునాడు ఉదయం స్నానం చేసిన తర్వాత పూజ గదిలోకి వెళ్ళి మందార ఆకును, బెల్లం, ధనియాలను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే భూమిలో పాతి పెట్టేయండి. నడిచే ప్రదేశంలో అయినా పాతి పెట్టవచ్చు, లేదా మీ పెరట్లో అయినా సరే పాతి పెట్టవచ్చు. ఎక్కడైనా సరే ఒక పచ్చటి చెట్టు మొదట్లో పాతి పెట్టండి, సరిపోతుంది. ఇలా మొత్తం మూడు లేదా ఐదు లేదా ఏడు బుధవారాల పాటు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, భూములు ఇల్లు కొనుక్కునే మంచి మంచి అవకాశాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బుధవారం రోజు మందార ఆకుతో ఈ చిన్న పనిని చేసి భూములు ఇల్లు కొనుక్కొని ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.